AP NEWS కి స్వాగతం. చిత్రాడ గ్రామం మొక్క తోటలో నివాసం ఉంటున్న ప్రజలు మా సమస్యలను నాయకులు పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా మేము నివాసం ఉంటున్న ఇంటి దగ్గర నుంచి రోడ్డుకు వెళ్లేందుకున్న రోడ్డు మార్గం డంపింగ్ యార్డ్ గా మారుతుందన్నారు. వర్షాలు వస్తే బురదమయం అవుతుందని, దానివల్ల స్కూలు కాలేజీలకు వెళ్లే విద్యార్థులకు చాలా ఇబ్బందిగా మారిందని తెలిపారు. గత ప్రభుత్వంలో మా సమస్యలపై ఎన్నిసార్లు నాయకులకు చెప్పినా పరిష్కారం లభించలేదన్నారు. ప్రస్తుతం మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ మా సమస్యపై స్పందించి మాకు రోడ్లు వేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
ఇంకా దారుణం అండి లోపల. ఇప్పుడు బళ్ళు అన్నీ వెళ్తున్నాయి, అక్కడ బళ్ళు వెళ్ళవండి. రైతులు కట్టానండి, లక్ష యాభై వేలు ఇచ్చాను. ఏంటి రెండు వేల్లో నా సొంతంగా ఎంచుకున్నాను నా నిధులు.
మరీ గొయ్యి అయిపోయిందండి.
బైక్ మీద వెళ్తుంటే గుంతలో పడిపోయాడండి.
చిత్రాడ గ్రామం మొక్కతోట. మాకు రోడ్డు లేదండి, లైట్లు వెలగట్లేదు. మేము కాలేజ్కి వెళ్ళడానికి రోడ్డు సరిగ్గా లేక వెళ్ళలేకపోతున్నాము. వాటరు, తేళ్ళు, జర్రెలు, పాములు ఇటువంటివి అన్నీ తిరుగుతున్నాయి. డ్రైనేజ్ కూడా మాకు సరిగ్గా తీయట్లేదు. జనాభా లెక్కలో మా రోడ్డు లేనట్టే ఉంటుంది. ఒక రోజు వేస్తే ఒక రోజు ఆరిపోతున్నాయి లైట్లు. అలాగే రోడ్డు వల్ల అయితే చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. ఇలా వెళ్ళలేకపోతున్నాం అసలు. కొంచెం మాకు రోడ్డు పడేలాగా లైట్లు, అలాగే మాకు వీధి సరిగ్గా శుభ్రంగా ఉంచేలాగా, గేదెలు కట్ట తిరుగుతున్నాయండి పేడలో కట్టన్నా, మా కొంచెం శుభ్రంగా ఉంచేలాగా చూడండి.
ఈ సంవత్సరం
ఒక ఒక ఇరవై రెండు సంవత్సరాల నుంచి అండి మాకు ఇరవై రెండు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి అంటూనే ఉన్నారు మా పెద్దలందరూ. కాకపోతే ఇప్పుడు కూడా అవ్వలేదు.
ఈసారైనా పవన్ కళ్యాణ్.
ఈసారైనా అవుతుందని అయితే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాము.
ఎవరికైనా కంప్లైంట్ చేశారా గత ఎవరికి?
అంటే మాట్లాడుతున్నారటండి.
సెక్రటరీ
సెక్రటరీకి చేసామండి, ప్రెసిడెంట్కి చేసాము. ఎన్నికలన్నీ అయిపోతున్నాయి, సంవత్సరాలన్నీ గడిచిపోతున్నాయి కానీ
మరి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేకి చేయలేదా?
అన్నీ చేసినా ఏం పని అవ్వలేదండి. ఇంతవరకు ఎవరు వస్తున్నారో చూస్తున్నారో వెళ్ళిపోవడమే తప్ప మాకు ప్రతిఫలం ఏం పొందట్లేదండి.
ఇప్పుడు మీకు న్యాయం జరగాలంటే ఇప్పుడు ఎవరిని అడుగుతున్నారు మరి? న్యాయం.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ వేసాం, గెలిపించుకున్నాం కాబట్టి మాకు రోడ్డు వేస్తారని ఆశిస్తున్నాం.
ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
ఈ రోడ్డు బాగోక పెన్షన్ కూడా తెత్తలేదండి బాబు. అవి ఇయ్యాలి కూడా ఇంకా ఇవ్వలేదండి.
ఈ కన్ను కన్ను పోయిందండి, కన్ను కూడా ఈ కన్ను ఆందండి.
ప్రతి నెల ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది ఈ రోడ్డు.
అంతా ఇలాగే ఉంటుందండి ఎప్పుడు కూడాని.
పెన్షన్ ఇచ్చారు ఈరోజు?
పాములు, జర్లు, కుర్రోళ్ళు ఇవ్వలేదండి ఇంకాని.
ఏమ్మా పెన్షన్ ఇవ్వడమే?
రోడ్డు బాగా రావట్లేదండి.
ఏంటి ఎప్పటి నుంచి అండి ఇది?
ఒకనాడు అక్కడ, ఒకనాడు ఇక్కడ.
మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారు రోడ్డు కోసం?
చేస్తే మాత్రం ఆలకిస్తున్నారటండి బాబు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
రోడ్డు కావాలా, పెన్షన్ డబ్బులు దగ్గరికి ఇచ్చేస్తే గొడవ వదులుతుంది. ఈ కన్ను పోయింది ఒకటి.
నా పేరు పెనగంటి ఎర్రబాబు అండి. నేను ఒక లారీ అండి. పొద్దున్న ఎనిమిదిన్నరకి కూరగాయలకి వెళ్తున్నానండి. మోటార్ సైకిల్తో మాకు చాలా అవస్థకు గురయ్యి రోడ్డు బాగోక ఎంతోమందికి చెప్పి ఎన్నో చేసినా మాకు ఎవరు ఏం చేయలేదండి. ఈదిలో లైట్లు ఉండలేదండి. పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళు ఎలా వస్తారో ఏటో కూడా మేము చాలా బాధాకరంగా ఇక్కడ బతుకుతున్నాం. మాకు మంచిలు ఉండలేదు, వీధి లైట్లు ఉండలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఆయన ఏదో మాకు ఏదో చేస్తారని మేము ఏదో ఆశించి మేము ఇది అవుతున్నామండి.
ఎప్పటి నుంచి ఉందండి సమస్య?
ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇదే బాధ అండి. పాములండి, మహా బీభత్సంగా పాములు. ఇంట్లోంచి బయటికి రావాలంటే నైట్ చాలా ఇబ్బంది పడుతున్నాం.
రోడ్డు ఎందుకు వేయట్లేదు మీకు?
ఓ లైట్లు ఉండలేదు. మేము చాలామంది కంప్లైంట్, పాతి కొబ్బరికాయలు కూడా మన ఏసీ రామారావు గారు పాతి కొబ్బరికాయలు తెమ్మంటే తెచ్చి కూడా రోడ్డుకి కొబ్బరికాయలు కొట్టి ఆయనే రైస్ మిల్ అయినా పాప ఈ రోడ్డు గ్రావెల్ రోడ్డు వేయించి
యాభై వేలు ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం లక్ష యాభై వేలు
ఇరవై సంవత్సరాల నుంచి లక్ష యాభై వేలు ఎంతో ఆయన పెట్టుబడి ఆయనే చేసి తుప్పలతో పాములతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఎలా వస్తారో ఏటో మాకు ఈ రోడ్డు గురించే బాధ వచ్చేస్తుందండి. వాళ్ళు వస్తారని మాకు బాధ ఇదేం కాదు.
పడిపోయారు కదా, చెప్పారా?
రైస్ మిల్లు కూడా మూతపడిపోయింది తుప్పలు.
రైస్ మిల్ కూడా మూతపడిపోయిందండి తుప్పల వల్ల. పొద్దు పగలు కూడా వెళ్ళకపోతున్నాం. నైట్ మాట పక్కన పెట్టిన పగలు కూడా మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మాకు పవన్ కళ్యాణ్ గారు ఏదో ఈ రోడ్డు ఎత్తి మేము సుఖంగా బతకగలం.